నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
Ileramma కథల్లో విందులు సంగీతాలు అనే అంకానికి స్వాగతం. చల్లావారింట్లోకొచ్చి 4 ఆదివారాలు పోయాయి. యథాప్రకారంగా అమ్మ అత్తయ్య గారితో జట్టు కట్టేసింది. ఏ పని అనుకున్నా వదినగారు అంటూ వాళ్ళ వంటింట్లోకి వెళ్ళిపోతుంది. ఇంక వాళ్ళ చంటి పాపాయి అయితే ఎప్పుడూ అమ్మతోనే. అన్నీ బాగానే ఉన్నాయి, కానీ 2 విషయాల్లో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ఒకటి అత్తయ్య గారి మడి, రెండోది మావయ్య గారి కోపం. అది మా నాన్నకి అప్పుడప్పుడు వస్తుంది, కానీ ఇంట్లో కోపంగా ఉంటే అమ్మతో కష్టం కదా. అందుకని కోపం వచ్చేటట్లుగా ఉన్నప్పుడే సిగరెట్ అంటించుకుని వీధిలోకి వెళ్ళిపోతారు. పాపం మావయ్య గారు కూడా ఉత్తనే ఎవ్వరినీ ఏమీ అనరు. మనం ఆపకుండా లొడా లొడా మాట్లాడుతున్నాం అనుకో, మనకెంత ఇష్టమైన మంచి టీచర్ అయినా సైలెన్స్ అని గట్టిగా అరవరు. అలాగన్నమాట. పాటలు మాత్రం ఎంత గట్టిగా పాడుకున్నా ఏమీ అనరు. ఆ వేళ నేను చిన్నారి మొదటిసారి ఇల్లు చూడ్డానికి వచ్చినప్పుడు గుమ్మంలోనే ఎదురయ్యారు కదా వాళ్ళ తాతగారు. మరి తర్వాత ఎప్పుడూ కనిపించనే లేదు. మీ తెల్ల జుట్టు తాతగారు ఏరి అని అడిగితే జలజ పంకజ ఒక్కటే నవ్వులు, మాకు తాతగారు ఎక్కడున్నారని. నిన్న ఆయన తిట్టారా అని అడిగారు. చచ్చేలా అని చెప్పాను. ఆయన మా తాతగారు కాదు ఏమీ కాదు, పక్క వీధిలో రూమ్ తీసుకుని ఒక్కరే ఉంటారు. అప్పుడప్పుడు వచ్చి మేము సరిగ్గా సాధన చెయ్యడం లేదనో చదువుకోవడం లేదనో కేకలేసి అమ్మ పెట్టిన టిఫిన్ తినేసి వెళ్ళిపోతారు. ఎవరు ఎదురు పడితే వాళ్ళని తిడుతూ ఉంటారు. అందుకే కాలేజీ కుర్రాళ్ళు ఆయనకి పిచ్చి అంటారు, కానీ పాపం చాలా మంచి ఆయన అని చెప్పారు. మరి జలజ పంకజ అందరికన్నా చిన్నవాళ్ళు. పెద్దమ్మాయిలు ఇద్దరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి. మరి ఐదో వాళ్ళెవరు? మీకు తెలియనే లేదు కదా, తనే నా ఫ్రెండ్ భాగ్యమ్మ, అంటే సౌభాగ్యలక్ష్మి. తనొక్కదాని పేరు వేరుగా ఉన్నట్టు తన ఇష్టాలు కూడా మిగతా వాళ్ళకన్నా వేరే. సంగీతం అంటే పెద్ద ఇష్టం లేదు, కానీ లెక్కలు నాకన్నా తొందరగా చేయగలదు. మా ఇద్దరి స్కూళ్ళు వేర్వేరు కాబట్టి కలిసి వెళ్ళి రావడం కుదరదు, కానీ కూరలకి కలిసి వెళ్ళొచ్చు. రోజు సాయంత్రం ఇద్దరం మావయ్య గారు వెనకాలే 2 సంచులేసుకుని గవర్నర్పేట సెంటర్ దాకా పెడతాం. ఆయన కూరలు కొని మా సంచీల్లో వేశాక గబగబా నడుచుకుంటూ వెళ్ళిపోతారు కదా. అప్పుడు మేమిద్దరం నెమ్మదిగా బోల్డు కబుర్లు చెప్పుకుంటూ అవి తెచ్చి హాల్లో పెట్టేస్తే మా డ్యూటీ అయిపోయినట్లే.
అప్పుడు కింద హాల్లో హడావిడి మొదలవుతుంది. అత్తయ్య గారు మావయ్య గారు వేటికవి విడగొట్టి ఏది కూర చెయ్యాలో, దేన్ని పచ్చడి చెయ్యాలో, ఎట్లా వండాలో అన్నీ నిర్ణయం చేశాక వదినొచ్చి ఆ పూట చేయాల్సినవి అట్టేబెట్టి మిగిలినవి కొట్టుగదిలోకి తీసుకెళ్ళిపోతుంది. ఆ గది నిండా బస్తాలకి బస్తాలు కందులు, పెసలు, మినువులు పొలాల నుంచి వచ్చినవి రెడీగా ఉంటాయి. మాకు మళ్ళే పుస్తకం పట్టుకెళ్ళి కొట్లోంచి తెచ్చుకోరుట. కూర మాత్రం మావయ్య గారే తరుగుతారు. ఎవ్వరు తరిగినా నచ్చదుట. ఈ లోపల వదిన దొడ్లో మెట్ల పక్కన కడిగేసి రెండు పొట్టు పొయ్యిలు కూరి అంటించి ఉంచుతుంది. రోలు శుభ్రంగా కడిగి ఉంచుతుంది. మరి రోజూ కందిపచ్చడి రుబ్బాలి కదా అత్తయ్య గారు. ఈ పనులు అయ్యేలోపు అత్తయ్య గారు గబగబా బావి దగ్గర నీళ్లు తోడుకుని స్నానం చేసి రెండు బిందెల నీళ్లు పట్టుకుని తడితడి బట్టలతోనే వంట దగ్గరికి వచ్చేస్తారు. మావయ్య గారు అక్కడే కుర్చీ వేసు కూర్చుని ఆవిడతో ఏవేవో కచేరీ కబుర్లు చెప్తూ ఉంటారు. ఇంకా ఈ ఇంట్లోకి వచ్చాక అమ్మకి మాత్రం సాయంత్రం వంట తగ్గిపోయిందనే చెప్పాలి. మహా అయితే అన్నం ఒక్కటి వండుతుందేమో. ఆవిడ వంట అయిపోయాక పెరట్లో వాళ్ళ గుమ్మం ముందు వాళ్ళ పిల్లలు, మా వంటింటి గుమ్మం ముందు మేము కంచాలు పెట్టుకుని తింటూ ఉంటాం కదా. చిన్న జాడి గిన్నెలో పచ్చడి, పెద్ద మట్టు గిన్నెలో పులుసు ములక్కాడలు తెచ్చి మా మధ్యన పెట్టేస్తారు. అత్తయ్య గారి పప్పు పులుసు పొయ్యి మీదుండే నోట్లో నీళ్లు ఊరిస్తుంటే మా అమ్మ చేసే చారు ఎవడికి కావాలి? అసలే చారు చూస్తూనే జ్వరం ఎవరికి అని నాన్న అడుగుతారు కదా. కొన్నాళ్ళు పోయాక అమ్మ చారు పెట్టడమే మానేసింది. ఒక్కతే తాగలేక ప్రాణం మీదకొస్తోందని చెప్పి. శనివారాలు మాకు ఒక్కపూటే బడి కదా. అయినా ఇల్లు చేరేటప్పటికీ రెండైపోయింది. ఈ సగం సగం సెలవులు ఎందుకు ఇస్తారో తిక్క తిక్కగా. ఎటూ వెళ్ళక తప్పదు, రాక తప్పదు. అటు ఇటు కాకుండా మిట్ట మధ్యాహ్నం ఇంటికొచ్చి ఏం చేస్తామని. లోపలికి అడుగు పెడుతుంటే కమ్మటి కాఫీ వాసన వస్తుంది. ఈవేళప్పుడు ఇంత బాగా కాఫీ ఎవరు చేసుకుంటున్నారబ్బా అనుకుంటూ సంచి అక్కడ పడేసి అటు ఇటు చూశాను. అమ్మ రేడియో దగ్గర చేతిలో పుస్తకం పెట్టుకుని లక్షణంగా నిద్రపోతోంది. పెరట్లోకెళ్ళి చూస్తే అత్తయ్య గారు పొయ్యి మీద పెద్ద నల్లమూకుడు కాలేసి కాఫీ గింజలు వేయిస్తున్నారు. ఒకటే పొగ. కనీసం వెనక్కి తిరిగి కూడా చూడకుండా దీక్షగా పరీక్ష రాస్తున్నట్లు వేయించేస్తున్నారు. అప్పుడు కూడా మడితోనే ఉన్నారు.
పక్కనే రోలు, రోకలితో పని మనిషి నిలబడింది. అది పోటేస్తే ఈవిడ జల్లించి డబ్బాకెత్తుకోవాలనుకుంటా. ఏంటత్తయ్య గారు ఇన్నోటి కాఫీ గింజలు వేయిస్తున్నారెందుకు అని అడిగా. రేపటినుంచి ఆకాశవాణిలో సంగీతోత్సవాలు కదమ్మా, మరి అన్నీ తయారుగా పెట్టుకోవద్దు అన్నారు. సంగీతోత్సవాలకి కాఫీ పొడికి ఏంటబ్బా సంబంధం అని ఆలోచిస్తూ వీళ్ళంతా ఏరి అని అడిగా. మేడ మీద ఉన్నారు వెళ్ళు అన్నారు. పోనీ నే జల్లించేదా అని అడిగా. వద్దు వద్దు, ఎంతసేపు ఓ నిమిషంలో అయిపోతుంది, నువ్వు పైకి వెళ్ళిపో అని మళ్ళీ కలపడంలో పడ్డారు. పైకెళ్ళి చూస్తే వదిన, భాగ్యమ్మ, జలజ అందరూ మేడ మీద గదులు వరండాలు తుడిచి సర్దేస్తున్నారు. చాపలు, దిళ్ళు, దుప్పట్లు, తువ్వాళ్ళు అన్నీ సెట్లు సెట్లుగా అమరుస్తున్నారు. ఏమిటర్రా అని అడిగితే వీళ్ళు కూడా సంగీతోత్సవాలు కదా అని అన్నారు. అందరూ ఒకటే మాట. మళ్ళీ మళ్ళీ అడుగుదామంటే అటు చిన్నపిల్లని కాదు, ఇటు పెద్ద పిల్లని కాదు. ఇంకా అడిగితే వెర్రిబాగులదాన్ని అనుకుంటారేమోనని భయమేసి అదే తెలుస్తుందిలే అని ఊరుకున్నాను. సాయంత్రం బజార్లో కూరలు కొన్నాక నన్ను భాగ్యమ్మని రిక్షా ఎక్కించి మావయ్య గారు వెనకాతలే నడుచుకుంటూ వచ్చారు. పొద్దున్నే ఇంకా అమ్మా నాన్న నిద్ర లేవనేలేదు. బయట బొయ్యమని నాలుగైదు కార్లు ఆగినట్టు అనిపిస్తే కిటికీలోంచి చూశాను. అన్నీ పెద్ద కార్లు. చాలామంది దిగారు. 2-3 తంబురాలు, ఫిడేలు పెట్టెలు, మద్దెలలు, కుండలు దింపుతున్నారు. అందర్నీ మావయ్య గారు తిన్నగా మేడ మీదకి తీసుకెళ్ళిపోతున్నారు. అత్తయ్య గారు వీధిలో కనబడనేలేదు. బహుశా వంటింట్లో ఉండుంటారనుకుని మా వంటింటి తలుపు తీసుకుని వాళ్ళింట్లోకి వెళ్ళా. ఆవిడ ప్రత్యేకంగా పాలు పొంగించి గ్లాస్లో పోసి పైన కాఫీ డికాషన్ చుక్కలేసి అటూ ఇటూ నొరగొచ్చేలా తిరగబోస్తూ పరిమళాల కాఫీ చేస్తుంటే అప్పుడు అర్థమైంది నాకు ఆవిడ నిన్నెందుకు అంత కష్టపడ్డారో. నేను భాగ్యమ్మ గ్లాసులన్నీ పళ్ళేల్లో పెట్టుకుని పైకి ఎక్కుతుంటేనే ఒక చిన్నాయన ఎదురొచ్చి అవి పైకి పట్టుకుపోయారు. ఎంతమంది ఉన్నారో తెలియనేలేదు. మళ్ళీ కిందకొచ్చి పని మనిషి చేత హాలంతా తుడిపించి దేవతార్చనకి సిద్ధం చేశారు. వాళ్ళందరూ స్నానాలయ్యాక దేవతార్చన చేసుకోవాలి కదా, ఎవరి దేవుళ్ళని వాళ్లే తెచ్చుకుంటారట కదా.
అసలు ఆ వారం రోజులు అత్తయ్య గారు మడిబట్టలో పొయ్యి ముందే. ఈ హడావిళ్ళు అయ్యే వరకు మా అమ్మని ఇంట్లో వంట చెయ్యొద్దని మావయ్య గారు ఆర్డర్ వేశారు కదా. ఇంక అమ్మ కూడా అత్తయ్య గారు వెనకాలే తిరుగుతూ వంటలే వంటలు. నాకైతే స్వర్గంలా అనిపించిందనుకో. నా జీవితంలో అన్ని రకాలు ఎప్పుడూ వినలేదు, చూడలేదు. పిన్ని పెళ్ళిలో కూడా చేయలేదు. సత్యప్రమాణంగా చెప్తున్నా, అరవ్వాళ్ళకి ఇంత మంచి మంచి వంటలుంటాయని నాకు తెలియనే తెలీదు సుమా. ఒక్క సాంబారేనా, కూటేనా, అవియలేనా, మజ్జిగ పులుసేనా, ఎన్ని రకాలో. ఇలా వచ్చే మద్రాసు చుట్టాల కోసమని మావయ్య గారు ఒక వంటవాణ్ణి పెట్టి నేర్పించారట ఆవిడికి వంటలన్నీను. ఆవిడ చేసే ఒక్కో మైసూర్పాకు జామెంట్రీ బాక్స్ అంతుంది తెలుసా. ఈ వారం రోజులు రోజుకొక్కొక్కళ్ళ కచేరీ రేడియోలో. వాళ్ళందరూ మద్రాసు నుంచి, తంజావూరు నుంచి, మదురై నుంచి, కుంభకోణం నుంచి కదా వచ్చేది. కచేరీ ఉన్న పూట పొద్దున్నే మెయిల్లో దిగడం, రాత్రి మళ్ళీ ఏజీటీలోనో వెళ్ళిపోవడం. వాళ్ళకి బోల్డు నియమాలు నిష్టలు, బయట మంచినీళ్ళు కూడా తాగరు. అందుకే ఏ కచేరీ అయినా విడిది మా చల్లావారింట్లోనే. ఈవేళ పొద్దున్న కనబడ్డ వాళ్ళు రేపుండరు. వీళ్ళని చూడ్డానికి, సంగీతం గురించి మాట్లాడడానికి ఊళ్ళో నుంచి వచ్చేవాళ్ళైతే ఎంతమందో. అలా చూసి చూసి మా అమ్మకి గాభరా వచ్చేసింది. మరి అందరం రోజూ కచేరీకైతే వెళ్ళాలి కదా. అత్తయ్య గారు పట్టుచీర కట్టుకుని తయారవుతుంటే వారం రోజుల నుంచి చూస్తున్నాను వదినగారు, వంచిన నడుము ఎత్తకుండా చేసిన వాళ్ళు చేసినట్లున్నారు ఈ నవకాయ పిండి వంటలతో విందులు. ఎంత ఓపికండి బాబు మీకు అన్నయ్య గారికి. వీళ్ళెవరైనా మళ్ళీ మిమ్మల్ని తలుచుకుంటారా అని అడిగింది. అత్తయ్య గారు నవ్వి, సరస్వతీ రూపాలైన వాళ్ళు వచ్చి నా ఇంట్లో విస్తరేస్తే చాలదు, ఎన్ని జన్మల పుణ్యమో వాళ్ళకి ఈ జన్మలో సరస్వతీ కటాక్షం కలిగింది. మాకు చేతనైనట్లు సేవించుకుంటున్నాం. ఇవి మామూలు భోజనాలు కావు వదిన గారు, అమ్మవారే ఈ రూపంలో వచ్చిందనుకుంటాం మేమిద్దరం అని, పదవే పిల్ల, ఆలస్యంగా కచేరీకి వెళ్ళడం మర్యాద కాదు అని నన్ను వెంట పెట్టుకుని తీసుకుపోయారు. ఈ ఏడాదికి సంగీతోత్సవాల్లో ఆఖరిది గొప్పది అయిన కచేరీకి.
ఇల్లేరమ్మ చెప్పే మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.
విన్నారు కదా చల్లావారింట్లో జరిగిన విందులు, సంగీతోత్సవాల కబుర్లును. అలాగే ఒకప్పుడు పాతకాలం ఇళ్లల్లో కాఫీ గింజలే కొనుక్కుని వాటిని వేయించుకుని పొడికట్టుకుని మరీ వాడేవారు. మీలో ఎవరైనా అలా వాడిన వారున్నా, లేకపోతే ఆ విషయాలు తెలిసిన వారున్నా తప్పకుండా కామెంట్స్లో పంచుకోండి. అలాగే ఫిల్టర్ కాఫీ ఫేవరెట్స్ ఎవరైనా ఉంటే తప్పకుండా హాజరేసుకోండి, అందులో నేను ఉన్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మంచి కథలు వినడం కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.